ఒక్కసారిగా బాలు మీనాలు సత్యం విషయంలో ఒక షాకింగ్ నిర్ణయం అయితే తీసుకోవాల్సి వస్తుంది. సత్యం ముగ్గురు కొడుకుల గురించి ఆలోచించి మాదెటు అయిపోయింది, వయసులో అన్నీ అనుభవించేసాం, మీరు ముగ్గురు సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని హాల్లో పడుకోవడానికి సిద్ధపడిపోతాడు. అందులోనూ ప్రభావతిని కింద పడుకోవడం అట్లాగా చేయనివ్వడనమాట. నీకెప్పుడు అలవాటు లేదు, నువ్వు దివాన్ మీద పడుకో, నేను కింద పడుకుంటాను అని. ఆ మాటకి మీనా ఏమంటుందంటే, వద్దు మావయ్య గారు, మీరు అలా ఇబ్బంది పడుతూ ఉంటే మేము చూడలేం, మా రూమే ఇస్తామని చెప్తారు. మరోవైపు రోహిణి కూడా ఎంతైనా కాస్త ఆ అమ్మాయి ఆలోచిస్తుంది ఇంట్లో పరిస్థితుల గురించి. ఒక మనోజ్ ఈ ప్రభావతి వల్లే అప్పుడప్పుడు మైండ్ డైవర్ట్ అవుతుంది తప్ప, మావయ్య గారు మీరు ఇలా ఇబ్బంది పడుతూ ఉంటే నేను చూడలేము, మాకే పాపంగా అనిపిస్తుంది, మీరు మా గదిలో ఉండండి లేని మేము ఎలాగోలా అడ్జస్ట్ అవుతాము అని చెప్పి తర్వాత కూడా ఇంకొక మాట అంటుందన్నమాట. మేము ఉదయం నుంచి కష్టపడుతూ ఉన్నాము, టైంకి వెళ్ళాలి, అందువల్ల మా రూమ్ కొంచెం కష్టము, కానీ మీకోసం అన్నట్టు. ఇక బాలు కూడా అదే మాట అంటాడు, మేము నేను ఉదయం నుంచి కారు డ్రైవ్ చేసుకొని కష్టపడి వస్తానా, మీనా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇంటిలో చాకరీ చేసి కష్టపడి ఉంటుందా, మరి మేమేమనాలి? ప్రభావతి ఏమంటుందంటే, ఆహా వాళ్ళ రూమ్ వద్దు అన్నట్టు చెప్తుంది. ఆమె ఇంటెన్షన్ అంతా బాలు మీనాలను బయటికి నెట్టేసి గొప్పింటి కోడళ్ళు మాత్రమే సంతోషంగా ఉండాలన్నట్టు ఆలోచిస్తుంది అనమాట. అయితే రంగం వచ్చి ఒక పరిష్కారం అయితే చెప్తాడనమాట. సత్యం వాళ్ళ ఫ్రెండ్ వచ్చి, ఎందుకురా ఇంతలాగా మదన పడుతున్నారు, ఎటు ఒక రూమ్ కట్టించేస్తే అయిపోతుంది కదా, అంతవరకు ఎవరో ఒకరు మా ఇంట్లో ఉంటారులే, మనోజ్ కానీ బాలు కానీ అని అంటారు. మనోజ్ ఏంటి అక్కడ పోతే ఆమె కామాక్షి తల తినేస్తుంది నా వల్ల కదని నేను వెళ్ళను అని అంటాడనమాట. అయితే మీనా మేము ఎక్కడైనా ఉంటాము, అడ్జస్ట్ అవుతాం, దా మాదేం లేదు అని. ఇంతలోనే ఈ శృతి రవిలు వస్తారనమాట. వచ్చి ఈ శృతి ఏదో పెద్ద ఆర్చేది తీర్చేది లాగా తప్పు మొత్తం సత్యం మీద వేస్తుందనమాట. మీరే అసలు ఇదంతా తప్పు చేసింది, ముగ్గురు కొడుకులప్పుడు ముగ్గురికి ఇచ్చు కదా, అసలు మనం ఇంట్లో ఉండొద్దు రవి, మనం వెళ్ళిపోదాము, ఈ రూముల దగ్గర గొడవలు ఏంటి, తాళాలు వేయడం ఏంటి అన్నట్టు మాట్లాడుతుంది. వచ్చింది ఇప్పుడు ఏం మాట్లాడుతుంది పెద్ద అన్నట్టు బాలు కూడా బుద్ధి చెప్తాడనమాట. వాళ్ళిద్దరికీ పడుతుంది, అటు బాలుకి అటు శృతికి, మైండ్ your words అని ఇంకేదేదో మాట్లాడుతూ ఉంటుంది ఇంగ్లీష్లో. అప్పుడు రవి, వద్దు మేమే వెళ్ళిపోతాం అన్నయ్య, మా వల్లనే ఇదంతా జరుగుతూ ఉంది, నేను తీసుకున్న ఒక తప్పు నిర్ణయం వల్లే ఇటు నాన్నకు కానీ మీకు కానీ ఇబ్బంది జరుగుతుంది, మేము వెళ్ళిపోతాము అంటే ప్రభావతి ఒప్పుకోదు. అందుకని ఇంకా మీనా ఏం చేస్తుందంటే కొంచెం చొరవ తీసుకొని, మేము రంగమ్మ మావయ్య ఖచ్చితంగా ముగ్గురు ఉండాలి కాబట్టి ఖచ్చితంగా ఒక రూమ్ అయితే కావాలి, రూమ్ కట్టేంత వరకు మేము అక్కడే అడ్జస్ట్ అవుతాంలే అన్నట్టు మీనా బాలులు ఒప్పుకుంటారు. అంతటితో ఆ సమస్య వరకు అయితే తీరుతుంది. కానీ రవికి మాత్రం చాలా గిల్టీగా అనిపిస్తూ ఉంటుంది, నా వల్లనే కదా ఇదంతా జరుగుతుంది, మా అన్నయ్య వదిలినప్పుడు బయటకు వెళ్ళాల్సి వస్తుంది అన్నట్టు. మొత్తం మీద మరొక రూమ్ అయితే కట్టించడానికి ప్లాన్ వేసుకుంటాడు అనమాట సత్. ఇలా ప్రతిసారి సర్దుకుపోయే గుణం మీనాలో ఉంది కాబట్టి ఆ ఇల్లు అంత హ్యాపీగా ఉండడానికి కారణమవుతుంది. ప్రభావతి లాంటి వాళ్ళు అయితే ఎప్పుడో వెళ్ళి ప్రభావతికి కూడా మీనా పడుతున్న బాధ తన కూతురు రూపంలో తెలిసే రోజైతే త్వరలోనే ఉంది. అప్పుడు ఎలా ఉంటుందో ప్రభావతి రియాక్షన్స్ కళ్ళారా చూడాలని ఆ ఎపిసోడ్స్ కోసమైతే నాలాగే ఎంతమంది ఎదురు చూస్తున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి.